సాంస్కృతిక విభాగం అధ్యక్షులు హరిబాబు గారు తిరుపతి సాంస్కృతిక విభాగం పార్లమెంట్ అధ్యక్షులు హరిబాబు గారు సాంబోల్ హరి గారు ఇద్దరూ కలిసి ఒక చిన్న స్కిట్ వేసి మిమ్మల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తారు థ్యాంక్ యూ హలో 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 కడపక కడపకే కడపకా పండగ జరుగుతుందరా మహానాడు పండుగ తెలుగుదేశం పండుగ తెలుగుదేశం సైనికుల పండుగ జరుగుతుందిరా మహానాడు కార్యక్రమం జరుగుతుంది అందుకే వెళ్తున్నా మా కడప మీ కడప అదే మాదే కడప మీద కడప అవునులే సరేగానే ఆ నీ చీని చెట్లు ఎట్లున్నాయా బ్రహ్మాండంగా ఉంది పంట పచ్చగా కాయలతో ఇంతంత లావు అసలు బ్రహ్మాండంగా పంట వేసిన దానికి రాబడి ఇరవై లక్షలు వచ్చింది బా వెరీ గుడ్ వెరీ గుడ్ కంగడా వేసి మావా మా తాత ఎట్టున్నాడా మా తాత ఊర్లో వాళ్ళు వీళ్ళు కొట్లాడుతు ఉంటే మధ్యస్థారికి మధ్యలో దూరినాడు అంతే ఇద్దరూ మా తాతని ఏసేసినారు చచ్చిపోయినాడు కదా గతంలో మీరు నెత్తురు పారిస్తే మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నీళ్లు పారించి అభివృద్ధి చేస్తుందిరా అవునా కాదా మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు గతంలో తెలుగు గంగక నీళ్లు ఇస్తూ రాయలసీమకు నీళ్ళు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది అలాగే ఇప్పుడు గాలేరు నగర ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నగరి వరకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సరే కానీ ఇప్పుడు జిల్లాలో రోడ్లు ఎట్టున్నాయి రోడ్లు అర్థం ఉంది అసలు అసలు విమానంలో పోయినట్టుంది ఎక్కడ ఏ మాత్రం కూడా లేదు అనుకో మా సార్ అంతా గును చెప్పాలంటే మా ఆవిడ గర్భంగా ఉంటే డెలివరీ కోసం హాస్పిటల్ తీసుకెళ్తా ఉండారు అక్కడ గుంతలు గుంటలు ఆడు వల్ల అదురికే అక్కడ రోడ్లనే డెలివరీ అయిపోయింది హాస్పిటల్ ఖర్చులు వెరీ గుడ్ అందుకే నేను మహానాడికి వెళ్తున్నాను మీ కడప కాద మన కడప ఓ మన కడప ఓకేనా మన కడప లేతో అందులో తీసుకెళ్ళి మిస్ అయిపోతున్నాయి ఎక్స్ప్రెషన్ వెరీ గుడ్ అదే అదే చంద్రన్న పాలన మహత్యం గతుగుల రోడ్లతో గుంతల రోడ్లతో నవయువకులు మోటార్ సైకిల్ మీద వెళుతూ కూడా అబ్బా యాక్సిడెంట్లు అయిపోయినటువంటి దుర్ఘటనలు నుండి ఇవాళ తారు రోడ్లు దై వెళ్ళిపోతున్న మోటారు వాహనాలు అది మన చంద్రన్న ఘనత అది మన చంద్రన్న పాలన వైభవం సేహో చంద్రన్న ఇప్పుడు రమణ బృందంతో మిమ్మల్ని అరలించడానికి రాజేష్ గారు